నమస్కారము వేడి ప్లస్ టెంపరేచరు చాలా అధికంగా ఉంది మన జిల్లా అంతటా ఆరు డివిజన్లలో కంబైన్లు కడప జిల్లాలో ప్రతి డివిజన్లో మంచిగా అభివృద్ధి చేస్తున్నారు మా ఆర్థిక సహాయంతో సేవా సమితి సామాజిక సేవా సంస్థ తరఫున ప్రతి డిజియన్లో డీజన్ హెడ్ క్వార్టర్స్లో పొద్దుటూరు కడప ఆరు చిరుమి కాయిచోటి రాజంపేట వీటి అన్నింటి చోట చల్లని నీళ్ళతో పాటు ప్రతి ఒక పన్నెండు గంటలు పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు అప్తున్నాం పన్నెండు గంటల నుంచి ఐదు వరకు చల్లని కానీ వెళ్ళి మాట చేస్తున్నాము సో ఇందుకు గాను మా కుటును సత్కరిస్తున్నాము అదే కాకుండా మా దేవే ప్రతి చోట కూడా అనాథ శరణ దేవాలయాలు కానీ యుద్ధచరణాలయాలు కానీ ప్రతి చోట కూడా మేము ముందు అన్నిటికీ సహాయం చేస్తుంది ఇలా సమర్థలో ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి మేము మంచిగా నారకము ఇలాంటి అన్నీ పానీయంలో సప్లై చేస్తున్నాము అదే కాకుండా మన నీరు కూడా మన చల్లని నీరు ప్రతిరోజు ఆలయాలు గుర్తు లేకుండా చెలవదినాలన్నీ లేకుండా ప్రతిరోజు కూడా సప్లై చేస్తున్నాం సో ఎందుకు ప్రజలు కూడా బాగా సహకరిస్తున్నారు కూడా మా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా సేవా సమతి కాకుండా ఇక్కడ పుద్దుటూరు డివిజన్లో ఉండే సిబ్బంది కూడా ఒక్కొక్క రోజు వెయ్యి రూపాయలు వేసుకొని వాళ్ళు సపరేట్గా మళ్ళీ సప్లై చేస్తున్నారు ఇలాంటి మజ్జిగ కానీ పానకము ఇలాంటి వాడ మేము ప్లస్ నెక్స్ట్ మేము వేడి ఎండ తగ్గించుకోవటం సబ్జా గింజలు కూడా లేదని చెప్పాను సో టెంపరేచర్ కనిపిస్తుంది ప్లస్ బాడీని కూడా ఫీజ్ చేస్తాను టెంపరేచర్ వేడిగా ఉంటుంది సో వేడి తగ్గించుకోలేదు కానీ దాని కూడా అక్కడ తల్లటి మీరు అలాగే మంచిగా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సమాజిక సేవా సంఘం తరఫున కాబట్టి ప్రతి డివిజన్లో అలాగే చేస్తున్నాము అలాగే ఈ శుద్ధి సమాజిక సేవా సంఘం తరఫున ఈ కడప జిల్లా ముందు ఉమ్మడి కల కడప జిల్లా ముందు అతి ఉద్యాశ్రమాలకి కానీ ఎవరికైనా కానీ అవసరం వారికి మీద వారికి సహాయం చేసడానికి ఈ సామాజిక సేవా సంఘం నిరంతరము ఉంటుందని అలాగే ఈరోజు నెల్లూరులో మన మన సోపరెంట్ ఇంజనీర్ అయినటువంటి రమణ సార్ గారు రావడం జరిగింది మన ఆచార్యంలో ఈరోజు ధన్యవాదాలు ఈనాటి ఈరోజు పచ్చిక పంపిణీ కార్యకర్తి చల్వేదర్ దగ్గరికి మా గౌరవ సూపర్ ఇంజనీర్ మా ప్రీతమ గౌరవ సూపర్ ఇంజనీర్ ఎస్ రమణ గారు ఇచ్చేసి మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మజ్జిక వితరణ చేసినారు అలాగే ఈ సేవా సంఘంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి కూడా మరి మీడియా వారికి తెలియజేశారు మరి ఇక్కడికి విచ్చేసినట్టు మా సూపర్ ఇంజనీర్ రమణ గారికి అలాగే మా కేవీ రమణారెడ్డి సార్ గారికి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి బాబు లక్ష్మణ ఏఈ సౌత్ గారికి లక్ష్మణారాయణ ఏఈ సౌత్ గారికి మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి ఈ యొక్క సేవా సంఘ కమిటీ గణపతిలో విద్యుత్ సామాజిక సేవా సంఘం కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుందాం